భారత్లో విజయనగర రాజులు చాలా అద్భుతమైన కోటలు, దేవాలయాలు నిర్మించారు. అందులో ఒకటిగా ఈ లేపాక్షి వీరభద్రుని దేవాలయం. 16వ శతాబ్దంలో విరూపాక్ష నాయక వీరనులు నిర్మించినట్లుగా చరిత్ర చెప్తుంది. ఇక్కడ బ్రహ్మాండమైన నందీశ్వరుడు, దాని వెనక ఉన్న రహస్యాలు, రావణ నుండి శ్రీరాముని భార్యను రక్షించడానికి ప్రాణత్యాగం చేసిన జటాయు పక్షి ప్రస్తావన ఇక్కడ మొదలైంది. ఎప్పటికీ మదిలో గుర్తుండిపోయేలా అద్భుతమైన శిల్పకళ. ఆలయంలో ఉన్న 3D pictures మన దేశ పూర్వీకుల గొప్ప ఆలోచన నైపుణ్యాలు తలపిస్తాయి.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ఉదయ్, మీరు చూస్తున్నారు Uday Telugu traveller. Welcome to Swadeshi Yatra. స్వదేశీ యాత్రలో భాగంగా మనం లేపాక్షికి వచ్చాం. మీ అందరికీ తెలిసింది, అందులో 90 కిడ్స్కి బాగా తెలుస్తుంది. ఎందుకంటే సోషల్ స్టడీస్లో లేపాక్షి, తిరుపతి, వేములవాడ, ద్రాక్షారామం ఇలా లెసన్స్ అయితే ఉండేవి. సో ఎనీవే టెంపుల్ గురించి చాలా చెప్పాల్సినవి ఉన్నాయి అండ్ చాలా రహస్య విషయాలు అయితే మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నా. ఎవరైతే లేపాక్షి రావాలనుకుంటున్నారో హిందూపూర్ దగ్గర నుండి లేపాక్షికి 13 కిలోమీటర్స్, బెంగళూరు నుండి డైరెక్ట్గా బస్సెస్ అయితే ఉంటాయి. 140 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. బ్యాక్ సైడ్ చూస్తుంటే అతి పెద్ద నంది. ఇది మనకి బెంగళూరు నుండి వచ్చే దారిలో ఉంటుంది. లేదంటే హిందూపురం నుండి లేపాక్షి వచ్చి బెంగళూరు వెళ్ళే దారిలో అయినా మీకు కనిపిస్తుంది. ఎక్కడైనా నంది లింగం ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ ఎక్కడ నాకైతే లింగం అయితే కనిపించలేదు. దీనికి ఒక రహస్యం ఉంది, అది నేను వెళ్తూ చెప్తాను. అలానే ఇక్కడ చూడాల్సినవి నందితో పాటు వీరభద్ర ఆలయం, ఇక్కడ జటాయు అండ్ టెంపుల్ లోపల చూసుకుంటే వేలాడుతున్న పిల్లరు, ఇక్కడ లోపల ఉన్న 7 సర్పాల కింద శివలింగం ఉంటుంది. అది అబ్బో మాటల్లో చెప్పలేము దాన్ని. కళ్యాణ మండపం, లతా మండపం ఇలా చాలానే ఉన్నాయి. టెంపుల్ దగ్గరికి వెళ్తూ మాట్లాడుకుందాం పదండి. నంది చూస్తున్నారు కదా, అద్భుతమనే చెప్పాలండి. శిల్పకళ మొత్తం ఎలా చెక్కారో ఏంటో అర్థం కాదు, కానీ అది రంకెలు వేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా ఉంది. పొడవు 30 అడుగులు ఉంటుంది, వెడల్పు అయితే 20 అడుగులుగా మనం చెప్పుకోవచ్చు. ఈ నంది గురించి ఇక్కడ మాటల్లో చెప్పలేమండి, డైరెక్ట్గా చూస్తే కానీ ఆ ఎక్స్పీరియన్స్ మీకు తెలియదు. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఫారినర్స్ వాళ్ళు స్పెయిన్ నుండి వచ్చారంట. సో అంత దూరం నుండి ఈ టెంపుల్ని చూడడానికి వస్తున్నారు. బట్ మనం లోకల్ ఉండి ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు. బడ్జెట్ ప్రాబ్లం ఉంటుంది ప్రతి ఒక్కరికి. సంవత్సరంలో ఒక ట్రిప్ అయితే వెయ్యండి. అది మన ఆంధ్రప్రదేశ్లో చూడడానికి చాలానే ఉన్నాయి, మనం ఇంకా ఎక్కడికైతే వెళ్ళని అవసరం లేదు. మనం ఈ నంది దగ్గర నుండి మీకు బ్యాక్ సైడ్లో జటాయు కనిపిస్తుంది కదా, ఆ jatayu park దగ్గరికి వెళ్తున్నాం. ఈ లేపాక్షిలో ఈ రెండే సపరేట్గా ఉంటాయి, మిగతావన్నీ ఆ వీరభద్ర టెంపుల్లోనే ఉంటాయి. మీకు లేపాక్షిలో నెక్స్ట్ డే కష్టమేనండి. ఏపీ టూరిజం హరిత హోటల్ ఉంటుంది. నంది స్టాచ్యూ నుండి 100 మీటర్ల ముందుకే ఉంటుంది. ఒక ఫ్యామిలీకి 1109 రూపాయలు ఏసీ రూమ్ ఇస్తారు. jatayu park చూస్తున్నారు కదా, నంది దగ్గర నుండి జస్ట్ అలా అదొక 50 ఇదొక 100 150 మీటర్స్ డిస్టెన్స్లోని పార్క్ ఉంటుంది. ఎంట్రీ టికెట్ 10 రూపీస్ ఉంది. సో లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం పదండి.
ఏమైనా స్నాక్స్ కావాలంటే కొనుక్కోవచ్చు. సో ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు స్పెండ్ చేయొచ్చు, ప్రశాంతంగా ఉంది. కొండ మీదకైతే వచ్చేసా. మీకు ఇక్కడ వేప చెట్టు వెనక్కి నంది విగ్రహం కనిపిస్తుంది కదా. సో అక్కడ నుండి మనం అలా అయితే వచ్చాం. ఇదిగోండి, ఇదే జటాయు. హిల్ టాప్ మీదకి వచ్చిన తర్వాత చాలా కూల్గా ఉంది వెదర్. సో చూస్తున్నారు కదా, వెనక్కి ఒక టెంపుల్ లాంటిది ఉంది. సో అందులో ఎటువంటి విగ్రహాలు కానీ శిల్పాలు కానీ ఏం లేదు. సో ఇదేనండి జటాయు. ఇక్కడ లోకల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎలా అయితే ఇవ్వలేదు పైకి ఎక్కడానికి, క్లోజ్ చేశారు. అండ్ ఇక్కడ ఫుట్ ప్రింట్ కూడా మీకు ఒకటి చూపిస్తాను. ఈ జటాయు పక్షి గురించి తెలుసుకోవాలంటే రామాయణంలో రాయబడిందండి. సీతని రావణుడు తీసుకుని వెళ్తున్నప్పుడు ఈ జటాయు పక్షి అడ్డుకుంటుంది. రావణుడు జటాయు పక్షిని చంపివేస్తాడు. ఆ టైంలో రాముడు జటాయు పక్షి దగ్గరికి వచ్చినప్పుడు లే పక్షి అనే పదం అయితే వాడారు. ప్రాంతానికి లే పక్షిగా పేరు వచ్చిందని కొంతమంది చెప్తుంటారు. మనం ఇక్కడ జటాయు పక్షి చూస్తున్నాం కదా, అది నంది అండి, అక్కడ ఉంది వీరభద్ర ఆలయం. మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, వీరభద్ర ఆలయం దగ్గరికి వచ్చేసాం. ఈ ఆలయంలో 3 ప్రాకారాలు ఉంటాయి. ఒకటి గర్భగుడిది, ఇంకోటి ప్రదక్షిణ చేసింది, మూడోది స్టార్టింగ్లో ఉంది. మనం ఆలయం లోపలికి వచ్చిన తర్వాత ఎదురుగా మూడవ ప్రాకారంలో ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఉన్నట్లయితే ఇక్కడ ప్రాకార మండపం కనిపిస్తుంది కదా, ఇలా ఇటువైపు అయితే వెళ్దాం. ఈ మూడవ ప్రాకారంకి లెఫ్ట్ సైడ్లో మనం వచ్చినట్లయితే బ్యాక్ సైడ్ మీకు పిల్లర్స్ చూస్తున్నారు కదా, ఒక్కొక్క పిల్లరు యూనిక్గానే మనకు కనిపిస్తుంది. చూడొచ్చు, అద్భుతంగా ఉన్నాయి. అండ్ మీరు ఇక్కడ చూసుకుంటే ఇదంతా ఒక కొండ అండి. సో ఈ కొండని కూర్మ శైలం అంటారు. అంటే ఈ కొండ మొత్తం తాబేలు డొప్పని పోలు ఉంటుంది. సో అందువల్ల కూర్మ శైలం అంటారు ఈ కొండని. సో దాని మీద వెలిసిన వీరభద్ర ఆలయం చాలా ఫేమస్ టెంపుల్. సో నేను ఎర్లీ మార్నింగ్ వేగంగా వచ్చాను కనుక క్రౌడ్ అయితే కొంచెం తక్కువ ఉన్నారు. ఈ ఆలయ గోడ మీద చూసుకుంటే శాసనాలన్నీ తమిళ భాషలోనే ఉన్నాయి. ఎందుకంటే ఇది తమిళనాడుకి కొంచెం దగ్గరలోనే ఉంది. తమిళ రాజులు కూడా పరిపాలించారు దీన్ని. మీరు ఇక్కడ చూస్తున్నారా, మూడవ ప్రాకారంలోనే ఇది మనకు కనిపిస్తుంది. సో మనం భోజనం చేస్తున్నప్పుడు ప్లేట్ ఎలా ఉంటుంది, ఈ విధంగా డిజైన్ చేసుకున్నారు అప్పట్లోనే.
చూసారు కదా, సో ఇదే మూడో ప్రాకారంలో మనకి ఇక్కడ సీతమ్మ ఫుట్ ప్రింట్ అయితే చూడొచ్చు. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా రావణుడు సీతమ్మని తీసుకుని వెళ్తున్న విషయం రామునికి తెలియడానికి సీతమ్మ ఇక్కడ పాదం మోపి ఆ పాదం నుండి నీరు వచ్చేటట్లుగా ఆ నీటిని గాయపడిన జటాయు పక్షి తీసుకొని ఆ కొసరంత ప్రాణాన్ని కాపాడుకొని జరిగిన విషయాన్ని రామునికి చెప్పడానికి అలా సీతమ్మ చేశారు.
అంతా యాక్సెల్లోనే చెక్కారండి. శిల్పకళ నైపుణ్యానికి ఎంత మెచ్చుకున్నా తక్కువే. మనం ఇప్పుడు రెండో ప్రాకారం లోపలికి వెళ్తున్నాం. రెండవ ప్రాకారం లోపలికి వస్తే చాలానే ఉన్నాయండి చెప్పాల్సినవి, వినాల్సినవి. సో ఒక్కొక్క పిల్లరు యూనిక్గా మనకు కనిపిస్తుంది. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక పిల్లర్ hanging piller మీకు చూపిస్తాను. ఇదేనండి hanging piller, ఇక్కడ చూస్తున్నారు కదా. చూడండి, మనం ఏదైనా కర్చీఫ్ కానీ క్లాత్ కానీ కింద పడితే ఇటు నుండి అవతలకి అయితే వెళ్ళిపోతుంది. ఇలాంటివి మొత్తం మూడు ఉండేవి బ్రిటిష్ కాలంలో. అప్పుడు ఎవరైతే ఉండేవారో సామంతులు, వాళ్ళు ఒక అతను వచ్చి ఊపారంట, రెండు పడిపోయి తరుడుది ఇది. వీడియో అయితే స్కిప్ చేయకండి, ప్రతిదీ స్టెప్ బై స్టెప్ మీకు చూపిస్తాను, ఏది మిస్ అవ్వకండి. కర్వ్డ్ డిజైన్స్ కానీ చూడండి, ప్రతి ఒక్కరు ఏ పిల్లర్ కనిపిస్తే ఆ పిల్లర్ దగ్గర పిక్చర్స్ క్యాప్చర్ చేస్తున్నారు. పైన పెయింటింగ్స్ చూస్తున్నారు కదా, చాలా యూనిక్గా ఉంది. అందులో తరుడు పెయింటింగ్ చూడండి, ఇక్కడ అవుతాను వటపత్ర సాయి. సో చూస్తున్నారు కదా కృష్ణుడు. ఈ పెయింటింగ్ని మనం ఎటు నుండి చూసినా మన వైపే చూసినట్లు ఉంటుంది. ఇంటర్లింక్ వేనండి, చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఈ లోపల లాక్ చేసి ఉంటాయి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు కరవడేలా దీనికి దీనికి ఇంటర్లింక్. అండ్ ఇక్కడ చూడండి, సో ఇలాంటివి చాలానే ఉన్నాయి. సో ఇది అగస్త్య గుహ.
ఆలయ నిర్మాణం జరుగుతున్న సమయంలో ఒక శిల్పి మధ్యాహ్న భోజన సమయానికి ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మగారు ఈరోజు పూజ అయింది కదా కొంచెం లేట్ అవుతుంది అనడంతో ఆ భోజన విరామ సమయంలో ఈ శివలింగాన్ని చెక్కారంట ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు.
అండ్ మీరు చూసుకుంటే ఇదంతా చాలా చక్కగా అప్పట్లో శిల్పులు చెక్కారండి. ఇదంతా యాక్సెల్లో ఉంది, మీరు చూసుకోవచ్చు.
మీకు వీడియో స్టార్టింగ్లో ఒక రహస్యం చెప్తానని చెప్పాను కదండి, ఇదేనండి. అక్కడ ఉన్న నంది ఏదైతే ఉందో అక్కడ నుండి ఇక్కడికి 500 మీటర్ల డిస్టెన్స్ ఉంటుంది సుమారుగా. మీరు డ్రోన్ షాట్లు కూడా చెక్ చేసుకోవచ్చు గూగుల్ మ్యాప్లో. దానికి ఆపోజిట్లోనే ఇక్కడ ఉన్న ఈ 7 సర్పాల కింద ఉన్న శివలింగానికి ఎదురుగా ఉంటుంది. మనం 7 సర్పాల దగ్గర ఉన్న శివలింగాన్ని చూసాం కదా, అదే కొండలో మలిచారండి వినాయకుడిని కూడా.
ఈ 7 సర్పాల శివలింగం కొండలోనే మరో ప్రత్యేకత కూడా చూడొచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, భక్త కన్నప్ప, సాలిడు, అలానే ఇక్కడ చూసుకుంటే శివలింగానికి ఏనుగు పూజ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది.
దీన్ని బట్టి చూస్తే ఈ టెంపుల్ కన్నా ముందుగానే శ్రీకాళహస్తి టెంపుల్ నిర్మాణం జరిగిందని మనం చెప్పుకోవచ్చు.
మనం ఇప్పుడు చూస్తుంది ఇది కళ్యాణ మండపం. చాలా అద్భుతంగా ఉంది కదా శిల్పకళ. సో ఇది నిర్మాణం మధ్యలోనే ఆగిపోయిందండి. ఇది శివపార్వతుల కళ్యాణం వేడుకల కోసం నిర్మించినట్లుగా తెలుస్తుంది. ఈ శిల్పకళ చూడొచ్చు.
ఇక్కడ ఎదురుగా మనకి విష్ణుమూర్తి అలానే బ్రహ్మ కనిపిస్తున్నారు. సో శివపార్వతుల కళ్యాణానికి ఎవరెవరు వచ్చారో వాళ్ళ విగ్రహాలు ఇవన్నీ.
మనం చెప్పుకున్నట్లుగా విజయనగర రాజుల కోశాధికారి ప్రభుత్వ ధనంతో అప్పట్లో రాజు అచ్యుత దేవరాయకి తెలియకుండా ఈ దేవాలయాన్ని కట్టడంతో ఆ విషయం రాజుకి తెలియడం వల్ల తనకి తానే శిక్షను విధించుకొని తన 2 కళ్ళును పొడిచి గోడ మీద కొట్టారంట. అప్పటి నుండి ఆ రక్త మరకలు అలానే కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, మీరు చాలా దగ్గరలు చూసే ఉంటారు లేపాక్షి డిజైన్స్ అని. సో ఆ పేరు ఎక్కడి నుండో వచ్చిందండి. ఈ కళ్యాణ మండపం పక్కనే లతా మండపం అని ఉంటుంది. సో దగ్గర దగ్గర 40 స్తంభాలు ఉంటాయి. ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క యూనిక్ డిజైన్ అయితే ఉంటుంది. సో లేడీస్కి అయితే బాగా తెలుస్తుంది. చూసారా యూనిక్ డిజైన్, చాలా ఇక్కడ నుండి ఆ పేరు వచ్చిందండి. టెంపుల్ని చూశారు కదా, కొండ మీద ఎంత గొప్ప ఆర్కిటెక్చర్తో టెంపుల్ని కట్టడమే కాదండి, ఈ టెంపుల్కి పునాది కూడా లేకుండా కట్టారు. సుమారుగా ఇప్పటికి 500 సంవత్సరాలు అయింది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ విజిట్ చేస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంటాయి. స్వదేశీ యాత్ర డే 33 ముగుస్తుంది. జై హింద్.